హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్త విశేషాలు ఇంటి వద్దకే పెన్షన్ అందజేయాలి ఎంపీడీవోకు వినతి పాత్ర అందజేసిన టీడీపీ నాయకులు ఇంటి వద్దనే పెన్షన్ అందజేయాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు కావలి ఎంపీడీవోకు మంగళవారం వినతి పాత్ర అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది అదనపు సిబ్బందిని ఉపయోగించి ప్రతి ఒక్కరికి వెంటనే పెన్షన్ అందజేసి ఆదుకోవాలని కోరారు ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసి పెన్షన్లు అందజేయకుండా ఆ నేరాన్ని తెలుగుదేశం పార్టీపై నెట్టి టీడీపీ అడ్డుకుంటుందని చెప్పడం దుర్మార్గమన్నారు ప్రతి ఒక్కరికి వీలైనంత త్వరగా పెన్షన్ అందజేసి వారిని ఆదుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ రూరల్ మండల ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకటరావు కండ్లగుంట మధుబాబు నాయుడు కావలి పట్టణ అధ్యక్షులు బుత్తికొండ కిషోర్ బాబు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో సంక్షేమ వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఒంటరి మహిళలకు కానీ ఈ పెన్షనర్స్ ఈరోజు తెలుగుదేశం మీద ఒక అభూత కల్పనను కల్పించినట్టుగా సోషల్ మీడియాలో రావటం విడ్డూరంగా ఉంది ఎందుకంటే ఈరోజు సంక్షేమ పథకాలు నడిపేటప్పుడు వారు ప్రతి నెలా కూడా నడిపిస్తూ వస్తూ ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కానీ ఏ దృష్ట్యా కానీ మన ఆర్థిక పరిస్థితులు అవన్నీ కూడా ఆ ఆర్థిక ఆ ఇదిని కూడా వేరే దారులు మళ్లిస్తూ కాంట్రాక్టర్లకి చెల్లింపులు ప్రభుత్వం చేసుకుంటూ దొంగ చెల్లింపులు చేసుకుంటూ ఈరోజు పథకాల వైఫల్యాన్ని ఈరోజు సక్రమంగా చేయలేక ఈ నెలలోనే నీకు గాడి తెప్పించి పక్కకు మళ్లించి తెలుగుదేశం వాళ్ళ మీద తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లటం విడ్డూరంగా ఉంది ఇది ప్రజలందరికీ కూడా తెలుసు గ్రామాల్లో ఏం జరుగుతుందనేది దాన్ని వదిలేసి వీళ్ళ చేతగానితనాన్ని తెలుగుదేశం మీద రుద్దటం ఇది చేతగానితనం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం ఈ రోజు ఎండిఓ గారికి మేమందరం కూడా ఒక మెమరాండం ఇవ్వటం జరిగింది కావలి ఎండిఓ గారికి కావలి రూరల్ మండల తరఫున గాని అందరూ మా ఇక్కడ అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది ఈరోజు మేము తెలియజేసింది గా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలని ఏ విధంగా ఇంటికి ఇంటికింటికి ఇస్తున్నారో అదేవిధంగా వాలంటీర్లు పక్కనున్న సచివాలయ స్టాఫ్ ఉంది కాబట్టి వారి ద్వారా అదనపు స్టాఫ్ ద్వారా అయినా కానీ వారికి ఇంటింటికి చేరే విధంగా పెద్దవారికి ముసలివారికి అదేవిధంగా వికలాంగులకి వారికి ఏ విధంగా అయితే మీరు మనకు గతంలో ఇస్తున్నారు అదే విధంగా ఇవ్వాలని చెప్పి మేము తెలియజేసేదానికి ఈరోజు మేమరాణం ఇవ్వటం జరిగింది ఇది త్వరితగతిన ఇవ్వాల్సిందిగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం కావలి రూరల్ మండలం ఎంపీడీఓ గారికి ఈ వృద్ధాప్య పింఛన్లు కానీ ఈ సంక్షేమ ఫలాలు మనం ఇవ్వాల్సింది సరైన టైంలో మనకి ఈ వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా దీని నుండి దూరం చేయడం జరిగింది ఎన్నికల కమిషన్ దూరం చేస్తే ఇదే వాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద నాయకుల మీద రుద్దడం ఇది మంచి పద్ధతి కాదు మనకి మనకి సచివాలయ వ్యవస్థలో ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళ ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ కానీ మిగతా సంక్షేమ సంక్షేమ పథకాలు కానీ వాళ్ళ ద్వారా నడిపించి ఈ నెల కానీ వచ్చే నెల కానీ జూన్ నెలలో కూడా మొత్తం ఎన్నికల కమిషన్ పరిధిలో ఉంటుంది కాబట్టి మొత్తం సచివాలయ సిబ్బంది కానీ అధికారులు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకుని ముందు జాక్రత్త తోటి దీన్ని ఎక్కడ ఆగకుండా చూడాలని కోరుకుంటున్నాం ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి త్రిబీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పీవీసీ అక్రాలిక్ పివి కోటింగ్ మాడ్యులరీ కిచెన్ యూనిట్స్ కబోర్డ్స్